Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు నేను హెల్దీగా టేస్టీగా బెల్లంతో క్యారెట్ హల్వా కుక్కర్లో 10 నిమిషాల్లో ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ క్యారెట్ హల్వా చాలా రుచిగా ఉంటుంది. ఈ క్యారెట్ హల్వాను ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ క్యారెట్ హల్వా చేసుకోవడానికి చిక్కగా ఉండే పాలు తీసుకోవాలి. అలాగే 6 క్యారెట్లని శుభ్రంగా కడిగి పైన తొక్కంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా క్యారెట్ తురుముకునే దాంతో తురుముకోవాలండి. పెద్దగా తురుము వస్తుంది కదా, దాంతో తురుముకోవాలి. దీంతో తురుముకోవడం వల్ల క్యారెట్ హల్వా చేసినప్పుడు చాలా బాగుంటుందండి. క్యారెట్లు మొత్తం ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇలా తురుముకున్న క్యారెట్ను కొలుచుకోవాలి. ఇప్పుడు మనం ఎంత అయిందో క్యారెట్ తురుము కొలుచుకుందాం. ఒక బౌల్ తీసుకోవాలి. మనం తురుముకున్న క్యారెట్ని బౌల్లో వేసి కొలుచుకోవాలి. ఇక్కడ నాకు 2 బౌల్స్ క్యారెట్ తురుము వచ్చిందండి. క్యారెట్ తురుము ఇలా పెద్దగా తురుముకోవడం వలన క్యారెట్ హల్వా చాలా రుచిగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. క్యారెట్ తురుముని ఇలా కొలిచి పక్కన పెట్టుకోవాలి. ఈ క్యారెట్ హల్వాలోకి డ్రై ఫ్రూట్స్ కావాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇక్కడ అయితే నేను కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. అలా ఈ క్యారెట్ హల్వా కొంచెం నెయ్యి కావాలండి. చిక్కడిగా ఉన్న పాలు ఒక గ్లాస్ నిండుగా తీసుకోవాలి. అలాగే బెల్లం అరకప్పు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుముకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం అయితే సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవారు అయితే మరి కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ ముందర వేస్తే కనుక కొంచెం మాడిపోతాయండి. అందుకని జీడిపప్పు, బాదం పప్పు వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్న తర్వాత అదే కుక్కర్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని క్యారెట్ తురుము వేసి వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ వేయించుకోవాలి. క్యారెట్ తురుము కొంచెం మగ్గిన తర్వాత మనం దీంట్లో పాలు పోసుకోవాలండి. క్యారెట్ తురుము చక్కగా ఇలా మగ్గింది చూసారా? ఇలా మగ్గిన తర్వాత దీంట్లో పాలు పోసుకోవాలి. ఈ క్యారెట్ హల్వాలో చిక్కటి పాలు వేసుకుంటే క్యారెట్ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర పచ్చి కోవా ఉంటే కనుక పచ్చి కోవాని కూడా వేసుకోవచ్చు, లేదా మిల్క్ పౌడర్ ఉంటే కనుక మిల్క్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ అయితే నేను 2 గ్లాసులు పాలు తీసుకున్నాను. 2 గ్లాసుల పాలు క్యారెట్ తురుములు వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నాను. ఇలా కుక్కర్లో వేయడం వల్ల చాలా ఈజీగా అయిపోతుందండి, తొందరగా కూడా అయిపోతుంది. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత విజిల్ తీసి చూసుకోవాలి. క్యారెట్ తురుము చక్కగా ఉడికిందండి. దీంట్లోకి ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. ఇక్కడ అయితే నేను పాత బెల్లం వేస్తున్నాను. మీ దగ్గర ఏ బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు. పాత బెల్లం వేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది కాబట్టి నేను ఇక్కడ పాత బెల్లం వేస్తున్నాను. ఈ క్యారెట్ తురుములో బెల్లమును బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ క్యారెట్ తురుము బెల్లము దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడుకుతున్నప్పుడు ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసి ఉడికించుకోవడం వల్ల ఈ క్యారెట్ హల్వా చాలా రుచిగా ఉంటుంది. చూస్తుంటే అన్నవరం ప్రసాదంలో ఉంది కదండి.
మనం ఎప్పుడు స్వీట్స్ చేసుకున్నా పంచదారతో చేసుకుంటామండి. పంచదార హెల్త్కి అంత మంచిది కాదండి. ఇలా బెల్లంతో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అది పాత బెల్లము తాటి బెల్లం వాడితే ఇంకా మంచిదండి. తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా, యమ్మీ అండ్ టేస్టీ అయిన క్యారెట్ హల్వా ఈజీగా 10-10 నిమిషాలు అయిపోతుందండి కుక్కర్లో చేయడం వలన. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైందండి. తప్పనిసరిగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.